మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న విషయం మనకు తెలిసినదే. వైద్య రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపుతో స్ఫూర్తిగా నిలుస్తున్న Srikalahasti ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మిపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. శ్రీకాళహస్తి నియోజకవర్గంతో పాటు Satyavedu, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు అనుకూలంగా శ్రీకాళహస్తిలో వంద పడకల హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్కు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది రోగులు విచ్చేస్తూ ఉంటారు. వారికి సేవ చేస్తూ హాస్పిటల్ బాగోగులు చూస్తూ తమ కుటుంబాన్ని ఆదర్శంగా నిలుపుతున్నారు డాక్టర్ విజయలక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు ప్రతి రంగాల్లో రాణిస్తున్నారన్నారు. స్వతంత్ర ఉద్యమంలో పోరాట పటిమ చూపిన ఝాన్సీ, రుద్రమదేవిని ప్రతి మహిళ ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలన్నారు. మహిళలు ఏ కార్యక్రమాన్నైనా అంకితభావం, ఓర్పు, సహనంతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తారని వెల్లడించారు. మహిళలు యాభై శాతం వైద్య రంగంలో దూసుకు వెళ్తున్నారని, అదేవిధంగా మహిళలు ప్రతి రంగంలో ముందుకు తీసుకురావాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల యొక్క ఔన్నత్యాల గురించి మనం మాట్లాడుకోవాలి. మహిళలు ఎన్నో రంగాల్లో విజయం వైపు నడిచిన చరిత్ర మనకు ఉంది. ఎందరో నాయకులు, ఎందరు ఉదాహరణకు ఝాన్సీ లక్ష్మీబాయి మొదట స్వాతంత్ర్యము తెచ్చుకోవాలనే ఉత్సాహం కలిగించింది ఒక మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే ఎందరో నాయకురాళ్ళు ఇందిరాగాంధీ, ఇంకా ఎందరో ఎందరో స్వాతంత్రంలో పాల్గొని మనకి ఈ స్వాతంత్రాన్ని కూడా అందించడంలో మహిళల పాత్ర కూడా ఎంతో ఉంది. అలాగే మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకి విజయం వైపు దూసుకెళ్తున్నారు. ఎందరో విద్యావంత్ విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, మరియు రచ రచయితలు గాను, ఐఏఎస్, ఐపీఎస్లు, ఈవెన్ పైలట్స్, ఆర్మీ, అన్ని రంగాల్లో కూడా మహిళల పాత్ర ఎంతో గణనీయంగా ఉంది ఇప్పుడు. ఇంకనూ ఏంటంటే మహిళల్లో మహిళలు ఏ కార్యక్రమాన్నైనా అంకిత భావంతో, ఓర్పు, సహనంతో ప్రణాళిక వేసుకుంటారు. అందుకనే వాళ్ళు ఏ కార్యక్రమాన్నైనా సరే వాళ్ళల్లో ఆ ఓర్పు, సహనము, ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి ధైర్యంగా నిలబడి చేయగలమనే ధీమాతో చేసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట.